నేపాల్ అట్టుడికిపోతుంది. అక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు మొదలుపెట్టారు. ముఖ్యంగా ఈ జనరేషన్ యువత రోడ్లపైకి వచ్చి ఉద్యమానికి నాయకత్వం వహిస్తూ ఉన్నారు. ఇటీవల బంగ్లాదేశ్, శ్రీలంకలో రేగిన తిరుగుబాటు అల్లర్లతో ప్రభుత్వాలు తలకిందులైన నేపథ్యంలో ఇప్పుడు నేపాల్లోనూ అదే పరిస్థితి రాబోతుందా అనే సందేహాలు కలుగుతూ ఉన్నాయి. ఇంతకీ నేపాల్లో తాజా ప్రజల తిరుగుబాటుకు కారణాలేంటి? దీని బ్యాక్గ్రౌండ్ ఏంటి? ప్రస్తుతం పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఈ పరిణామాలకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? ఒక్కసారి చూద్దాం.
నేపాల్లో ఈ ఏడాది సెప్టెంబర్ 8న జరిగిన ప్రజల తిరుగుబాటు ప్రపంచవ్యాప్తంగా సంచలనం రేపింది. ప్రధానంగా జెన్జీ యువత, అంటే 1995 నుంచి 2010 మధ్య పుట్టిన వాళ్ళు ఈ తిరుగుబాటును నడిపిస్తూ ఉన్నారు. ప్రభుత్వంలో పెరుగుతున్న అవినీతితో పాటు నేపాల్లో సోషల్ మీడియాను నిషేధించడంపై నిరసనలు వెల్లువెత్తాయి. ఈ నిరసనలు కాఠ్మండూలోని న్యూ బనేశ్వర్, మైతీగర్ ఇతర ప్రాంతాల్లో తీవ్రమైన హింసాత్మక ఘర్షణలకు దారితీశాయి. ఈ ఘర్షణలో కనీసం 20 మందికి పైగా మరణించారు, 200 మందికి పైగా గాయపడ్డారు. అయితే తిరుగుబాటుకు ప్రధాన కారణం సోషల్ మీడియాను నిషేధించడమే అన్నది స్పష్టంగా అర్థమవుతుంది. నేపాల్ ప్రభుత్వం సెప్టెంబర్ 4, 2025న Facebook, YouTube, Instagram, WhatsApp, X, లింక్డ్ఇన్తో సహా 26 సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను నిషేధించింది. నిజానికి ప్రపంచంలో మెజారిటీ ప్రజలు సోషల్ మీడియాకు బానిసలుగా మారుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా జెన్జీ కిడ్స్ సోషల్ మీడియాకు దూరంగా బతకలేని పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి నేపథ్యంలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను ఆపేయడం తీవ్రమైన అసహనాన్ని రేపినట్లు తెలుస్తోంది. అయితే నేపాల్ ప్రభుత్వం సోషల్ మీడియాను నిషేధించడానికి కారణం సమాజానికి నష్టం చేకూరుతుందని మాత్రం కాదు. Nepal Communication and Information Technology మంత్రిత్వ శాఖలో ఈ సోషల్ మీడియా సంస్థలు రిజిస్టర్ చేయకపోవడమే ఈ నిషేధానికి కారణం. అయితే ఈ నిషేధం ప్రజల ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ను అణిచివేస్తుందని, వ్యాపారులు, డిజిటల్ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తుందని నేపాల్ యువత నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. నేపాల్లో సుమారు 13.5 మిలియన్ల ఫేస్బుక్ యూజర్లు, 3.6 మిలియన్ల ఇన్స్టాగ్రామ్ యూజర్లు ఈ నిషేధం వల్ల ప్రభావితమయ్యారు. ఇక ఈ ముసుగులో ప్రభుత్వంలో పెరుగుతున్న అవినీతి, పాలనా వైఫల్యాలు కూడా ఆజ్యం పోశాయి. నేపాల్లో అవినీతి విస్తృతంగా వ్యాపించి ఉందని, ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ నేతృత్వంలో ప్రభుత్వం దీనిని నియంత్రించడంలో విఫలమైందని నిరసనకారులు ఆరోపించారు.
Right now, what I can say for now is We need a interim government for now, for which we have proposed Sushila Karki.
2017 Airbus ఒప్పందంలో 1.47 బిలియన్ల రూపాయలను నష్టం, మాజీ ప్రధానమంత్రులు అధికారులపై అవినీతి ఆరోపణలు ఈ నిరసనలకు ఊతమిచ్చాయి. అంతేగాక నేపాల్ యువతలో పెరుగుతున్న నిరుద్యోగం, ఆర్థిక అసమానతలు, ప్రభుత్వ అధికారుల పిల్లల లగ్జరీ జీవనశైలి గురించి సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలు ఆగ్రహాన్ని మరింత పెంచాయి. ఇది యువతను తిరుగుబాటుకు ఉసిగొలిపింది. నిజానికి 2008లో నేపాల్ రాచరిక వ్యవస్థ రద్దయిన తర్వాత గత 17 సంవత్సరాల్లో 13 ప్రభుత్వాలు మారాయి. ఇది ఆ దేశంలో రాజకీయ అస్థిరతకు సూచనగా ఉంది. ఈ నేపథ్యంలో కొందరు ప్రజలు రాచరిక వ్యవస్థ పునరుద్ధరణకు మద్దతు ఇస్తూ ఉన్నారు. 2024లో హిమల్ మీడియా నిర్వహించిన సర్వే ప్రకారం సుమారు 50% మంది నేపాలీ హిందూ రాష్ట్రం పునరుద్ధరణకు రాచరిక వ్యవస్థకు మద్దతు ఇస్తూ ఉన్నారు. ఇది రాజకీయ అసంతృప్తిని సూచిస్తూ ఉంది. అయితే ప్రస్తుతం కనిపించిన జెన్జీ నిరసనలు ప్రధానంగా అవినీతి, సోషల్ మీడియా నిషేధం సెంట్రిక్గా నడుస్తుంది. అయితే నేపాల్ ప్రభుత్వం సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను రిజిస్టర్ చేయమని, స్థానిక సంప్రదింపుల కోసం సెల్ఫ్ కంట్రోల్ అధికారిని నియమించమని గత సంవత్సరం సుప్రీంకోర్టు ఆదేశాలతో కంపెనీలకు వెల్లడించింది. ఆగస్టు 28, 2025 నుండి ఒక వారం గడువు ఇచ్చినప్పటికీ మెటా, ఆల్ఫాబెట్, ఎక్స్, లింక్డ్ఇన్ సంస్థలు రిజిస్టర్ చేయలేదు. దీనివల్ల సెప్టెంబర్ 4 నుండి నిషేధం అమల్లోకి వచ్చింది. ఇక్కడ TikTok, Viber, WeTalk, Nimbuzz, Poppo Live వంటి ప్లాట్ఫామ్లు రిజిస్టర్ చేసుకోవడం వల్ల అవి నిషేధం నుండి మినహాయించారు. మరోవైపు నేపాల్లో సగటు వ్యక్తి ఆదాయం చాలా తక్కువగా ఉంది. నేపాల్లో యువతలో నిరుద్యోగం ఎక్కువగా ఉంది. రోజుకు 2000 మంది నేపాలీలు గల్ఫ్ దేశాలు, మలేషియా, యూరోప్ లేదా ఆస్ట్రేలియాలో ఉద్యోగాలు లేదా విద్య కోసం వలస వెళ్తూ ఉన్నారు. కానీ అక్కడ రాజకీయ నాయకులు పిల్లలు మాత్రం లగ్జరీ లైఫ్ను ఆస్వాదిస్తూ ఉన్నారు. దీనివల్ల ఇప్పటికే సోషల్ మీడియాలో తీవ్రమైన చర్చ జరుగుతున్న తరుణంలో ఈ నిషేధం అమలైంది. ఈ ఆర్థిక, సామాజిక అసహనం యువతను నిరసనలకు పురిగొలిపింది. 2022లో శ్రీలంకలో, 2024లో బంగ్లాదేశ్లో జరిగిన నిరసనలు, అల్లర్లు కూడా నేపాల్ యువతకు స్ఫూర్తిగా నిలిచాయి. అయితే నేపాల్లో బంగ్లాదేశ్, శ్రీలంక లాంటి పరిస్థితులు ఏర్పడతాయా అంటే చెప్పలేము. శ్రీలంకలో ఆర్థిక సంక్షోభం, బంగ్లాదేశ్లో విద్యార్థుల నేతృత్వంలోని నిరసనలు ప్రభుత్వ పతనానికి దారితీశాయి. ఇప్పుడు నేపాల్లో కూడా అవినీతి, నిరుద్యోగం, పాలనా వైఫల్యం ప్రజల ఆగ్రహానికి కారణమయ్యాయి. ఇక నేపాల్లో జెన్జీ యువత చేపట్టిన నిరసనలు బంగ్లాదేశ్లో విద్యార్థుల నిరసనల మాదిరిగానే సోషల్ మీడియా ద్వారా సమన్వయమయ్యాయి. VPNలు, టిక్టాక్ వంటి ప్లాట్ఫామ్లను ఉపయోగించి నిరసనకారులు తమ ఉద్యమాన్ని విస్తరించారు. ఇక శ్రీలంక, బంగ్లాదేశ్లో నిరసనలు హింసాత్మకంగా మారినట్లు నేపాల్లో కూడా పోలీసులు టియర్ గ్యాస్, రబ్బర్ బుల్లెట్లు, వాటర్ బాంబులను ఉపయోగించారు. దీనిలో 19 మంది మరణించారు. అయితే శ్రీలంకలో, బంగ్లాదేశ్లో ప్రభుత్వాలు పూర్తిగా కూలిపోయాయి. కానీ నేపాల్లో ప్రస్తుతం ప్రభుత్వం ఇంకా అధికారంలో ఉంది. దీన్ని కాపాడుకోవడం కోసం ముందు నేపాల్ ప్రధానమంత్రి ఓలీ తన నిర్ణయాన్ని సమర్థించుకున్నప్పటికీ నిరసనలు మరింత పెరుగుతుండటం వల్ల తాజాగా సోషల్ మీడియాపై నిషేధాన్ని ఎత్తివేశారు. అయితే ఈ నిర్ణయంతో నేపాల్లో చెలరేగిన మంటలు ఆరిపోతాయా అంటే డౌటే.
ఎందుకంటే నేపాల్లో అధికార మార్పిడి కంటే ముందు రాజరిక వ్యవస్థను తీసుకురావాలనే డిమాండ్ ఈ సందర్భంగా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ మరో విషయం ఏంటంటే నేపాల్లో చైనా, భారత్లు రాజకీయంగా ఎక్కువగా ప్రభావం చూపుతాయి. అయితే నేపాల్ ప్రధానమంత్రి ఓలీ చైనాకు అనుకూలంగా ఉన్నారని, భారతదేశమే ఇక్కడ జరుగుతున్న రాచరిక నిరసనలకు ప్రోత్సహిస్తుందని ఆరోపణలు ఉన్నాయి. ఇది పరిస్థితిని మరింత సంక్లిష్టంగా చేస్తుందని కొందరు విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ నేపాల్లో బంగ్లాదేశ్, శ్రీలంక లాంటి పూర్తిస్థాయి ప్రభుత్వ పతనం ఇప్పుడప్పుడే జరగకపోవచ్చు. కానీ ఇలాగే నిరసనలు కొనసాగితే, ప్రభుత్వం యువత డిమాండ్లను పరిష్కరించకపోతే అక్కడ రాజకీయ అస్థిరత పెరిగే అవకాశం ఉంది. మరి రాబోయే రోజుల్లో ఈ పరిణామం ఎలాంటి మార్పులను తీసుకొస్తుందనేది వేచి చూడాలి.
ఏది ఏమైనప్పటికీ నేపాల్లో బంగ్లాదేశ్, శ్రీలంక లాంటి పూర్తిస్థాయి ప్రభుత్వ పతనం ఇప్పుడప్పుడే జరగకపోవచ్చు. కానీ ఇలాగే నిరసనలు కొనసాగితే, ప్రభుత్వం యువత డిమాండ్లను పరిష్కరించకపోతే అక్కడ రాజకీయ అస్థిరత పెరిగే అవకాశం ఉంది. మరి రాబోయే రోజుల్లో ఈ పరిణామం ఎలాంటి మార్పులను తీసుకొస్తుందనేది వేచి చూడాలి.